Welcome to N R T V. B R S అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ని సిట్కి పిలవడంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు, ఆందోళనలు, ధర్నాలు వెల్లువెత్తాయి. టీఆర్ఎస్ శ్రేణులకి పోలీసులకి వాగ్వాదం జరిగింది. నందినగర్లో కేసీఆర్ని విచారించారు. ఫామ్ హౌస్ నుండి నందినగర్ వరకు టీఆర్ఎస్ శ్రేణులు భారీగా చేరుకొని కేసీఆర్కి మద్దతు నినాదాలు తెలియజేశారు.
నా ప్రాణం తెలంగాణ. ఇక్కడ నీళ్లు రావాలి, కరెంట్ రావాలి, నా ప్రజలు బాగుపడాలి, నా కళ్ళారా చూసి నేను సంతోషపడాలి, అది నా లక్ష్యం.
కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే నేను.
Revanth Reddy down down. Revanth Revanth Reddy down down. Revanth Reddy down down. Revanth Reddy down down. Congress ప్రభుత్వం నశించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం నశించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం నశించాలి. Revanth Reddy down down. Revanth Reddy down down. Revanth Reddy down down. Reddy down down. Revanth Reddy down down. Revanth Reddy down down. Congress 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 down down.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్,
జై జై తెలంగాణ.
కేసీఆర్ కు సిస్ట్ సిట్ విచారణ కోసం పిలిపించినందుకు కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి ఆ, వ్యతిరేకంగా ఈ దిష్టి బొమ్మ బొమ్మ కాలవడం జరిగింది. దేవేంద్ర రేవంత్ రెడ్డి అరాచకన పాలన నశించాలి అని మేమందరం గన్ ఫౌండరీ టీఆర్ఎస్ కార్యకర్తలం అందరం ఆ, ఒక్కజుట్టకమై ఈ ఆ, దిష్టి బొమ్మ దిష్టి బొమ్మ కాలవడం జరిగింది.